వినాయకచవితి పండుగ సందడి మొదలైపోయింది. 27వ తేదీన పండుగను జరుపుకునేందుకు భక్తులందరూ సిద్ధమైపోయారు. ఇందుకు తగిన ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. అయితే వినాయక చవితి రోజున గణపయ్యను ఎలా పూజించాలనే విషయం చాలా మందికి తెలియదు. మన పూర్వీకుల కాలం నుంచి గణపయ్య విగ్రహాలు కేవలం మట్టితోనే చేసేవారు. లేదంటే పసుపుతో గణపయ్యను చేసి పూజలు చేసి 9 రోజుల తర్వాత నిమజ్జనం చేసేవారు. అయితే గత కొన్నేళ్లుగా ఈ పద్ధతులు ఎవరూ పాటించడం లేదు. రంగురంగుల విగ్రహాలు వాడటం మొదలుపెట్టారు. దీంతో పీఓపీతో తయారు చేసిన విగ్రహాలే మార్కెట్లో ఎక్కువగా దర్శనమిస్తున్నాయి. పీఓపీతో తయారు చేసిన విగ్రహాలు నీటిలో కరిగితే కాలుష్యం ఏర్పడి జీవరాశులు చనిపోతాయి. పర్యావరణానికి కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. అందుకే మట్టి విగ్రహాల తయారీని అందరూ ప్రోత్సహించాలి. కొడవలూరు మండలం నాయుడుపాలెంలో కొందరు కేవలం మట్టి విగ్రహాల్ని తయారు చేస్తున్నారు. పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో ఇక్కడ వ్యాపారులు మట్టి విగ్రహాల తయారీలోనే నిమగ్నమయ్యారు. కష్టాలు చుట్టుముట్టినా కేవలం మట్టి వినాయక ప్రతిమల్ని తయారు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. గత 3 ఏళ్లుగా మట్టి వినాయక విగ్రహాలు తయారు చేస్తున్నామని తెలిపారు. మట్టిని శుద్ధి చేసి పర్యావరణానికి హాని చేయని వినాయక విగ్రహాలను తయారు చేస్తామని చెప్తున్నారు. ప్రభుత్వం తమకు ప్రోత్సాహం కల్పించాలని కోరుతున్నారు.
ఆచరణలో పెట్టగలిగితే అప్పుడే మనం నిజమైనటువంటి ప్రయోజనాన్ని పొందగలం. పైగా వినాయకుడికి సంబంధించి 20 కాకులు మీరు తాకి ఊరుకోట్ల మసాజ్ చేస్తున్నారు శివుడికి మొత్తం ఇలా ఒళ్ళంతా నలిపి మసాజ్ చేసి స్నానం మధ్యాహ్నం దేవతార్చన వినడానికి పిలుస్తారు. వాడు రాగానే దేవతార్చనకు రమ్మన్నాం కానీ భోజనం పెడతామని చెప్పలేదు కదా, అయిపోయాక వెళ్ళిపోండి అంటే 2 సార్లు 3 రోజులు, రోజుకి 2 సార్లు 3 రోజులు, అవునా, రోజుకి 3 సార్లు 2 రోజులు అట్లా చేస్తే మన తలనొప్పి తగ్గుతుందా, మన జ్వరం తగ్గుతుందా? ఆలోచింతురుగాక మీరు. అజ్ఞానంలో వాడే మీకు ధర్మాన్ని తెలియదు.
మాది నాయుడుపాలెం గ్రామం. అయితే ఈ మట్టి బొమ్మలు చేసేదానికి 3-4 సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నాము. కానీ పెద్ద సేల్స్ ఇంకా పెరగలేదు, పెరగాలని కోరుకుంటున్నాం. అందులో ఈ మట్టి శుద్ధి చేసి మేము విగ్రహాలు తయారు చేస్తున్నాము. దీనికి మొగ్గు చూపడం లేదు, చూపాలని మేము అందరం కోరుకుంటున్నాం. పనోళ్ళు వీళ్ళంతా 10 మంది పనిచేస్తున్నాం అందరం మేము. కానీ దీనికి ఇంకా రాలేదు, రావాలని కోరుకుంటున్నాం. ఇంకా బొమ్మలు కూడా నీట్గా తయారు చేసి ప్యాస్టల్ బొమ్మలే తయారు చేయాలని ఆలోచన ఉంది మాకు. మీదటికి కూడా 3 నెలల ముందు మాకు ఈ బొమ్మలు ఆర్డర్ కానీ ఇస్తే ఎంత నీట్గా చేసి పర్యావరణానికి ఇబ్బంది లేకుండా మట్టి విగ్రహాలు వాడమని అందరూ అంటున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మట్టి విగ్రహాలు వాడాలని మేము కోరుకుంటున్నాం.
Luck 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 with Lucky Anasuya. Lucky శ్రావణ మేఘాలు, అవాక్కయ్యే ఓపెనింగ్ ఆఫర్లు. మన nellore లో lucky shopping mall, Babu ice cream ఎదురుగా, ట్రంక్ రోడ్, nellore.